కరస్పాండెంట్ ఫాదర్ పీటర్ పాపయ్య గారికి, అలాగే ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈ పాఠశాల పూర్వ విద్యార్థి, మరి ప్రస్తుత గుంటూరు జిల్లాలో సీనియర్ రాజకీయ నాయకులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారికి, ఫాదర్ వైఎల్ మర్రెడ్డి గారికి, రసల్ రెడ్డి గారికి, బండి మరీ కుమార్ గారికి, ఫాదర్ ఏరో బాలశివరెడ్డి గారికి, ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ కాంతారావు గారికి, తిరుమల రెడ్డి లూర్దు మర్రెడ్డి గారికి, ప్రొఫెసర్ భవనూరి సత్యనారాయణ గారికి, డాక్టర్ కూన్శెట్టి నాగేశ్వరరావు గారికి, ఫాదర్ ఎం రాయపరెడ్డి గారికి, గుర్రం ప్రతాప్ రెడ్డి గారికి, మరి ఈ పాఠశాల బాధ్యతలను నిర్వహిస్తున్న హెచ్ఎం దుర్గా ప్రసాద్ గారికి, చాలా పూర్వ విద్యార్థులకు, విద్యార్థులంటే వారు చిన్నపిల్లలని కాదు, మరి ఈ దేశంలో ఎంతో ఉన్నతమైన స్థానాల్లో మరి వివిధ హోదాల్లో పనిచేస్తూ ఈ కార్యక్రమాన్ని పురస్కరించి ఇక్కడికి వచ్చిన చాలా మంది ప్రముఖులు, పెద్దలు అందరూ కూడా మరి వేదిక ముందున్నారు. వారికి, అలాగే ప్రస్తుతం ఈ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ ఈ కార్యక్రమానికి చేదోడు వాదోడు అందిస్తున్న గ్రామస్తులకు అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు. 3వ సంవత్సరం అంటే స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లు. ఆ రోజుల్లో మరి ఈ ప్రాంత వాసులకి ఇప్పటికీ మాచర్ల అంటే ఇప్పటికీ వెనుకబడిన ప్రాంతమే. అలాంటి ప్రాంతంలో అక్షరాన్ని ప్రసాదించిన ఆ మహనీయులకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మేము చిన్నప్పుడు ఎస్టీ స్కూల్ అంటే ఒక గొప్ప, ఈరోజు మన వాళ్ళందరూ కూడా మా పిల్లలు ఆ కాలేజీలో చదువుతున్నారు, ఈ స్కూల్లో చదువుతున్నారని గొప్పగా చెప్పుకుంటారు. అలాంటి ఒక ల్యాండ్ మార్క్ అన్నమాట సెయింట్ జోసెఫ్ స్కూల్ రెంటచింతలంటే.
అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళని అందించిన పాఠశాల రెంటచింతల ఎస్టీ హై స్కూల్. అయితే ఇక్కడికి వచ్చాకే తెలిసింది, ఈ పాఠశాల విద్యార్థులనే కాదు ఎమ్మెల్యేలను కూడా తయారు చేస్తున్నారని చెప్పేసి. మరి ఇక్కడ నలుగురు ఎమ్మెల్యేలుగా కూడా ఈ పాఠశాల విద్యార్థులు ఉండటం అనేది కూడా మరి ఇందాక పెద్దలు చెప్పినట్టు క్రమశిక్షణ, పంక్చువాలిటీ ఇవన్నీ కూడా ఈ స్కూల్లో విద్యార్థులకి మొదటి నుంచి అలవాటుగా మరి వారి జీవితంలో ప్రవేశిస్తాయి. ఇలాంటి ఉన్నతమైన స్కూలు మాచర్ల నియోజకవర్గంలో ఉండటం చాలా గర్వకారణం. అయితే ఈరోజు ఒక విష సంస్కృతి మరి విద్యా విధానంలో తల్లిదండ్రుల మనసుల్లో వచ్చింది. ఎల్కేజీ నుంచి, ప్లే స్కూల్ నుంచి మా అబ్బాయిని ఎంత డబ్బు ఖర్చు పెట్టి స్కూల్లో చదివిస్తే అంత గొప్ప స్టేటస్ సింబల్గా మరి భావించే పరిస్థితుల్ని చూస్తా ఉన్నాం. చాలామంది చిన్న చిన్న రైతులు సైతం ఒక్కొక్క పిల్లవానికి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి గుంటూరు, నర్సరావుపేట, ఇంకా పై పైన స్కూళ్ళలో కూడా చదివిస్తా ఉన్నారు. మరి ఇదే స్కూలు, ఇది ఒక క్రమశిక్షణ కలిగిన స్కూలు. మరి ఈ స్కూల్లో చేర్చడానికి ఇది పేదవాడి స్కూల్ అనే ఒక భావాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నారు. ప్రభుత్వ స్కూల్లో చదవటం అంటే పేదవాడు, స్టేటస్ సింబల్ దెబ్బతింటదనే ఒక ఆలోచన తల్లిదండ్రులు చేయటం అనేది చాలా దురదృష్టకరమైన అంశం ఇటీవల కాలంలో మనం చూస్తా ఉన్నాం. మరి ఈరోజు మీ అందరూ గర్వపడే నాయకుడు యరపతినేని శ్రీనివాసరావు గారు మరి ఇక్కడే మీ ముందే ఉన్నారు. డీజీపీగా రిటైర్ చేసిన మరి పెద్దలు పక్కనే ఉన్నారు. ముందుగా డాక్టర్ గారు ఉన్నారు. మరి వీళ్ళందరూ ఈ కాలేజీ, ఈ స్కూల్లో పూర్వ విద్యార్థులుగా. మనలో సత్తా ఉండాలి. దాన్ని తీర్చిదిద్దడానికి ప్రభుత్వ పాఠశాలలో కానీ, మిషనరీ సంస్థల్లో కానీ, ధార్మిక సంస్థల్లో కానీ గొప్ప గొప్ప ఉపాధ్యాయులు ఉన్నారు.
సరే, ఇది ఒక అంశం. కాకపోతే ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, చాలా మంది మా అబ్బాయిని అక్కడ చేర్చాము, 1,00,000 రూపాయలంట, ఒక 10,000 తగ్గియండి చెప్పమండి, 20,000 తగ్గియండి అని చెప్పమంటుంటారు. చదువుకున్నాం. చాలా మంది ఈరోజు ప్రభుత్వ స్కూల్లో మరి టీచర్లు ఎవరైతే బోధనా సిబ్బంది ఉన్నారో వాళ్ళందరూ కూడా బిఈడి క్వాలిఫైడ్ టీచర్స్. చాలా ప్రైవేట్ సంస్థల్లో 10th, inter మరి అలాంటి టీచర్లతోటే మరి బోధన చేస్తూ ఉంటారు. కాబట్టి దూరపు కొండలు నునుపు. మనం ఏ స్థాయిలో వాళ్ళని మెరుగైన పాఠశాలలో చేర్చాలనే విచక్షణని పాటించకపోతే మన చిన్న చిన్న రైతు కుటుంబాలు మనవి. ఆ అబ్బాయి, ఆ విద్యార్థి పెరిగి పెద్ద ఇంటర్మీడియట్ స్థాయికి వచ్చేటప్పటికి మన జీవితాలు అల్లకల్లోలం అయిపోతా ఉన్నాయి. తల్లిదండ్రులు నిరంతరం కష్టపడుతూ మరి ఆయన ఎక్కడో పెట్టి చదివిస్తా ఉన్నారు. దీనిలో ఒక్కసారి అందరూ కూడా పునరాలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. అలాగే మరి ఎంతో మంది పెద్దలు ఉపన్యసించాలి. ఈ ప్రాంతవాసిగా నా బాల్యంలో ఈ పాఠశాల గురించి చాలా గొప్పగా వినాలని. ఆ రోజుల్లో 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు ఇట్లా 3 వర్గాలుగాన మరి హాస్టల్ ఫీజు ఉండేది. ఈరోజు కూడా నేను పాపయ్య మా ఫాదర్ గారిని అడిగితే 2,000 రూపాయలు ట్యూషన్ ఫీజు, హాస్టల్ ఫీజు అయితే 12,000 రూపాయలుగా చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ విద్యార్థులు ఎంత ర్యాంకులు, ఎంత పర్సంటేజ్, పాస్ పర్సంటేజ్ పొందారో కూడా ఒకసారి వివరించుంటే బాగుండేది. మరి ఇక్కడ 70% ఉత్తీర్ణత సాధించారు. కాబట్టి మరి ఒక గొప్ప ఆదర్శంతో 1949లో ఈ స్కూల్లో స్థాపించిన ఆ మహానుభావులకి మరొక్కసారి నమస్కరించుకుంటూ, ఎంతో మంది ఈ రాష్ట్రంలో, దేశ విదేశాల్లో ఇక్కడి నుంచి వెళ్ళిన వ్యక్తులు ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు. వారందరికీ కూడా మరి కమ్యూనికేషన్ సరిగ్గా లేదేమో, ప్రతి ఏటా మరి వాటిని సేకరిస్తూ ఈ పాఠశాలని మరింత గొప్పగా తీర్చిదిద్దేందుకు పూర్వ విద్యార్థుల సహకారం కూడా తీసుకొని ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని చెప్పేసి పాఠశాల నిర్వాహకులని కోరుతూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎంతోమంది పెద్దలకు నందు మాట్లాడే అవకాశం వచ్చినందుకు మరి సంతోషిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Durga Bhuvaneshwari industries, Macherla, link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chenna Ankarao. Cell number 8897592339.